ఈ రోజు అమావాస్య సందర్భంగా బంగారం కొనుగోలు చేసే సంప్రదాయం భారతీయుల నేటివైట్లో ప్రాముఖ్యతను అందిస్తుంది. అనేక మంది ఈ రోజున బంగారం కొనుగోలు చేసి సిరి సంపదలు సుసాధ్యం కావాలని విశ్వసిస్తారు. ఈ రోజు బంగారం కొనుగోలు చేయాలనుకుంటే ధరలు కొంత మారవచ్చు, కాబట్టి తాజా ధరలను కూడా పరిశీలించడం మంచిది. బంగారం కొనుగోలు చేసినప్పుడు మీరు విశ్వసనీయమైన ఆభరణాల షాపుల నుండి కొనుగోలు చేయడం, నాణ్యతను పరిశీలించడం మరియు సరైన పత్రాలను తీసుకోవడం అవసరం. ఇది లాభదాయకమైన ముహూర్తం మరియు మానసికంగా శాంతి కల్పించేవిగా భావించవచ్చు. ఇంకా మీరు చేసే బంగారం కొనుగోలు భవిష్యత్తులో మంచి అవకాశాలను తెస్తుందని నమ్మకం ఉంది. ఇప్పుడు బంగారం ధరల గురించి చూద్దాం. ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర రూపాయలు అరవై నాలుగు వేల ఏడు వందలు. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర రూపాయలు డెబ్బై వేల ఐదు వందల ఎనభై. తాజా బంగారం ధరల గురించి తెలుసుకోండి మరియు మార్కెట్ అప్డేట్స్ కి మమ్మల్ని అనుసరించండి. మేము మీకు ఈ సమాచారం సహాయకరంగా ఉండాలని ఆశిస్తున్నాము. బంగారం రేట్లు మరియు ప్రజా డిమాండ్ మధ్య ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకోండి. బంగారం ధరలు దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లలో ప్రజల డిమాండ్తో ఎలా ప్రభావితమవుతాయో, ఈ పరిణామాలు ధరలను ఎలా మార్చుతాయో తెలుసుకోండి. మరిన్ని వివరాల కోసం మా వీడియోను వీక్షించండి. మా వద్ద శ్రీ సంభవి జ్యువెలర్స్ మీరు అధిక నాణ్యత గల బంగారం మరియు వెండి ఆభరణాలను పొందవచ్చు. మరిన్ని వివరాల కోసం లేదా ఆర్డర్ చేయడానికి తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు నంబర్కు కాల్ చేయండి. ఈ రోజు ధరల తాజా నవీకరణలను తెలియజేయడం మా ధ్యేయం. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.